చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపే మళ్ళింది మనసు. చిటపట చిందేస్తోంది, అటు ఇటు దూకేస్తోంది, సతమతమైపోతుంది వయసు. చిన్ని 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 ఆశలు ఏవేవో గిచి గిచి గిచిపోతున్నాయి. చిటి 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 ఊసులు ఇంకేవో గుచ్చి గుచ్చి చంపేస్తున్నాయి. నువ్వు నాతోనే ఉన్నట్టు, నా నీడవైనట్టు, నన్నే చూస్తున్నట్టు ఊహలు. నువ్వు నా ఊపిరైనట్టు, నా లోపలున్నట్టు, ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు. చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపే మళ్ళింది మనసు. చిటపట చిందేస్తోంది, అటు ఇటు దూకేస్తోంది, సతమతమైపోతుంది వయసు. గొడవలతో మొదలయ్యి తగువులతో బిగువై పెరిగిన పరిచయమే నీదే నాదే. తలపులు వేరైనా కలవని తీరైనా బలపడిపోతుంది ఉండే కొద్దీ. లోయలోకి పడిపోతున్నట్టు, ఆకాశం పైకి వెళుతున్నట్టు, తారలన్నీ తారసపడినట్టు అనిపిస్తుంది నాకు ఏమైనట్టు. నువ్వు నాతోనే ఉన్నట్టు, నా నీడవైనట్టు, నన్నే చూస్తున్నట్టు ఊహలు. నువ్వు నా ఊపిరైనట్టు, నా లోపలున్నట్టు, ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు. నీపై కోపాన్ని ఎందరి ముందైనా బెదిరే లేకుండా తెలిపే నేను. నీపై ఇష్టాన్ని నేరుగా నీకైనా తెలుపాలనుకుంటే తడబడుతున్నాను. నాకు నేను దూరం అవుతున్నా, నీ అల్లరులన్నీ గుర్తొస్తుంటే. నన్ను నేనే చేరాలన్నా నా చెంతకి నీ అడుగులు పడుతూ ఉంటే, నువ్వు నాతోనే ఉన్నట్టు, నా నీడవైనట్టు, నన్నే చూస్తున్నట్టు ఊహలు. నువ్వు నా ఊపిరైనట్టు, నా లోపలున్నట్టు, ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు. చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపే మళ్ళింది మనసు.